హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసరపప్పుతో దోశలు వేస్తున్నానండి. బాగా వచ్చినాయండి, చాలా టేస్టీగా బాగా వస్తున్నాయండి. పెసరపప్పు రెండు పిడికెళ్ళేమో పచ్చెనపప్పు వేసాను, కొన్ని మరమరాలు కూడా వేసాను. పిండి బాగా వచ్చేసింది. దోశలు కూడా సాఫ్ట్గా వస్తున్నాయి, కలర్ కూడా వస్తున్నాయి. ఇందులో శనగపప్పు వేసాను కదా, కలర్ వచ్చేస్తుంది దోశ అయితే. క్యారెట్ కూడా సన్నం తురిమాను, ఆనియన్స్ క్యారెట్ సన్నం తురిగి వేస్తున్నాను. బాగా వచ్చినాయి దోశలు అయితే, బాగా వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగున్నాయి పెసరపప్పుతోని. పల్లీలు వేయించుకున్నాం, వేయించుకుని నలిపి పట్టు తీసుకుంటున్నాం. పొట్టు తీసుకున్నాక ఈ మిర్చి అల్లంతో చట్నీ చేస్తాను. దీంట్లో మనము వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలు వేసాను, ఇగో పుట్నాల పప్పు వేసాను, పచ్చిమిర్చి వేసాను, అల్లం వేసాను, ఉప్పు వేసాను. చట్నీ వేసుకొని చూపిస్తా. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు పోపు వేస్తున్నా చట్నీకి. ఆవాలు వేసాను, ఎండుమిర్చి వేస్తున్నా. ఇవి ముక్కలు చేసి వేస్తే ఎండుమిర్చి మెత్తగా అవుద్ది, అందుకోసమే ఎండుమిర్చి కాయలు కాయలు ఎలా పొడుగ్గా వేసేస్తాను. ఆనియన్ క్యారెట్ పెసరట్టు దోశ చట్నీ.